సంవత్సరాల తరబడి గవర్నమెంట్ జాబ్ కోసం వేచి చూస్తున్నారా? కేవలం ఎనిమిది నెలల్లో మీ కల నెరవేర్చుకోండి. వెంటనే కింది నెంబర్స్ కి కాల్ చేయండి.
నమస్తే, నేను విజయ్. సో మరికొన్ని గంటల్లో పాకిస్తాన్ మీద ఇండియా యుద్ధానికి దిగబోతుంది అనేటువంటి కదలికలు అయితే చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయని అనేక వార్తా సంస్థలు చెప్తున్నారు. అలాగే నిఘా వర్గాలు కూడా చెప్తున్నటువంటి విషయాన్ని మనం చూసాం. అయితే ఇప్పుడు నిజంగా ఇండియా పాకిస్తాన్ మధ్య వార్ జరిగితే మన భారతదేశంలో ఏ రాష్ట్రాలకి ఎక్కువగా ప్రభావం ఉండే అవకాశం ఉంది, అలాగే పాకిస్తాన్ ఎంతవరకు తీవ్రంగా నష్టపోయే అవకాశం ఉంది, అదేవిధంగా ఒకవేళ అణుయుద్ధమే జరిగితే ఇండియాలో ఉన్నటువంటి ఏ ఏ ప్లాస్ ప్లేసెస్కి ప్రాబ్లం ఉంది, పాకిస్తాన్లో ఏ ఏ ప్లేసెస్ పూర్తిగా ఇబ్బంది పడే అవకాశం ఉంది, దీని గురించి డిస్కస్ చేద్దాం. మనతో పాటు ఉన్నారు retired army officer colonel V V Rao గారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, అందరిలో కూడా ఒకవేళ ఇండియా పాకిస్తాన్ వార్ జరిగితే ఆ ఏదైతే బార్డర్లో ఉన్న స్టేట్సే ప్రాబ్లం అవుతాయా, లేదంటే మిగతా ప్రాంతాలు కూడా ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉందని ఒక డౌట్ ఉంటుంది. ఒకసారి మాకు వివరించే ప్రయత్నం చేస్తారు. అలాగే అణుయుద్ధమే జరిగితే ఎక్కువగా ప్రభావం ఉండేటువంటి ప్రాంతాలు ఏంటి? ఎస్, ఇది ఇండియా మ్యాప్. ఇక్కడ మనం చూసినట్లయితే ఈ గ్రీన్ కలర్లో కనిపిస్తుంది చూసారా, ఇది పాకిస్తాను, ఈ మిగిలినటువంటి ప్రాంతం అంతా కూడా ఇండియా. సో గుజరాత్, రాజస్థాన్, పంజాబ్, ఇప్పుడు ఇష్యూ ఉండేటువంటి ప్రాంతం జమ్మూ అండ్ కాశ్మీర్. సో ఏ స్టేట్స్కి ఎక్కువగా ఎఫెక్ట్ ఉండే అవకాశం ఉంది?
మొత్తం ఒకటి చూడాలని, యుద్ధం అంటూ జరిగితే, అంటే ప్రాపర్ డిక్లరేషన్ అయ్యి యుద్ధం అంటూ జరిగితే మొత్తం భారతదేశం ఇన్వాల్వ్ అవుతుంది, దేశం అంతా ఇన్వాల్వ్ అవుతుంది.
దేశం అంతా కూడా
ఏ ఏరియా కూడా టూ పాయింట్ ఫైవ్ వార్ అంటున్నాం. టూ వార్ అన్నది పాకిస్తాన్ చైనా అనుకుంటే ఆ పాయింట్ ఫైవ్ వార్ ఇండియాలో అంతర్యుద్ధంగా జరుగుతుంది. అది ఏ స్టేట్ అయినా కావచ్చు, ఎక్కడైనా ఏ విధంగా అయినా జరగచ్చు. అది respective state governments law and order issue అవుతుంది. వాళ్ళకి పారామిలిటరీ బలగాలు వాళ్ళకి హెల్ప్ చేయొచ్చు. అలాగే వాళ్ళ ఇంటెలిజెన్స్ గ్యాదరింగ్ ఇవన్నీ చూసుకుంటూ ఉండాలి. అండ్ నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ చాలా కీలకమైన రోల్ ఉంటుంది ఇందులో. ఇంకా యుద్ధం అంటారా, ప్రస్తుతానికి యుద్ధం డిక్లేర్ అవ్వలేదు. యుద్ధం అన్నది డిక్లరేషన్ అనేది President of India emergency declare చేసి సైన్ చేస్తారు. దానిలో ఒక బ్లూ బుక్ అని ఉంటుంది, అంటే ఒక కొన్ని ఎస్ఓపీస్ ఉంటాయి. దానివల్ల ఏంటంటే కంప్లీట్ స్టేట్ రిసోర్సెస్ అన్ని, అంటే విమానాలు కావనివ్వండి, అంటే మీకు IndiGo, Air India, Spice Jet ఇటువంటి ఎయిర్లైన్స్ తోటి పాటు రైల్వేస్, స్టీమర్ నెట్వర్క్, మొత్తం అన్ని రోడ్వేస్, ట్రక్స్, సివిల్లో ఉన్న ట్రక్స్ కూడా అన్నీ గవర్నమెంట్ చేతుల్లోకి వస్తాయన్నమాట.
కంట్రోల్లోకి తీసేసుకుంటారు.
కంట్రోల్లోకి తీసుకోవచ్చు, ఏ అవసరం వస్తే అది తీసుకోవచ్చు. ఏ
ఇప్పటి వరకు అలాంటి పరిస్థితి ఎప్పుడన్నా వచ్చింది సార్? స్వాతంత్రం వచ్చింది ఏ సందర్భంలో?
చాలాసార్లు మొబిలైజ్ అవ్వడం జరిగింది. టూ థౌజండ్ టూ థౌజండ్ వన్లో టూ థౌజండ్ వన్లో ఒకసారి అయింది.
వన్లో
నైన్టీన్ నైన్ కార్గిల్ టైంలో కూడా కొంతవరకు చేసాం. కానీ అప్పుడు లిమిటెడ్ వార్ అయింది. లిమిటెడ్ వార్ అంటే వార్ కేవలం కార్గిల్ ఏరియాకి పరిమితం చేసాం.
ఈ ప్రాంతానికి
నో, ఈ ప్రాంతానికే పరిమితం చేసాం.
ఇంకా ఇక్కడికి కూడా రాలేదు.
ఓ
ఆ ప్రాంతానికి లిమిటెడ్ వార్ అన్నది ప్ర చేశాం.
సో ఇప్పుడు ఇప్పుడు ఇష్యూ ఇక్కడ నడుస్తుంది, ఇది ఈ ప్రాంతంలో నడుస్తుంది, ఇదంతా కూడా జమ్మూ అండ్ కాశ్మీర్.
అవును అవును
సో పంజాబ్ కూడా బార్డర్ని షేర్ చేసుకుంటుంది, రాజస్థాన్ షేర్ చేసుకుంటుంది, గుజరాత్ షేర్ చేసుకుంటుంది. సో ఇప్పుడు ఈ బార్డర్ అంతా కూడా ఆర్మీ వెళ్ళిపోతుంది. అప్పుడు ప్రజెంట్ ఇప్పుడు బార్డర్లో ఆర్మీ ఉందా? అంటే జమ్మూ అండ్ కాశ్మీర్ మినహాయించిన స్టేట్స్
ప్రజెంట్ ఆర్మీ ఆర్మీ స్టేట్స్లో ఆర్మీ లేదండి, బోర్డర్ మీద ఆర్మీ లేదు లేదు ప్రస్తుతం లేదు.
లేదు, ప్రస్తుతం లేదు.
అదేమవుతుందంటే మన అసీం మునీర్ గారు స్పీచ్ ప్రకారం ఏంటంటే ఆయన ఏమన్నారంటే కాశ్మీర్ is the jugular vein, అంటే వాళ్ళకున్న తల తెగిపోయేంత పరిస్థితి అయ్యే విధంగా కాశ్మీర్ ఇష్యూ ఒకటే ఉందని చెప్పారు. అంటే ఏంటంటే మిగతా స్టేట్స్కి ఆయనకి సంబంధం ఏమీ లేదు, కాశ్మీర్ గురించే మనం ప్రస్తుతం ఆలోచిస్తున్నాం. అలాగే టెర్రరిస్ట్ ఇన్సిడెంట్ జరిగింది కూడా కాశ్మీర్లోనే, దీనికి వర్స్ట్ ఎఫెక్టెడ్ కాశ్మీర్ ప్రజలు కూడాను. అలాగే మన పార్లమెంట్ రిజల్యూషన్ నై పివి నరసింహరావు గారి టైం నుంచి పిఓకే నాన్ నెగోషియబుల్ అన్నారు. అంటే ఏంటంటే దాని మీద నెగోషియేషన్, అది ఇండియా అదే అని చెప్పారు. అప్పటి నుంచి ఎంతో నీళ్లు పారినాయి సింధు నదిలో కానీ గోదావరిలో కానీ గంగాలో కానీ. ఏదైతే అయిందో ఇప్పుడు ప్రస్తుతానికి ఆర్టికల్ త్రీ సెవెంటీ తీసేసిన తర్వాత ఈ మిగతా ఏరియాస్ కూడా మనం వెనక్కి తీసుకుంటామని పార్లమెంట్లో స్పష్టంగా చెప్పడం జరిగింది. దీనితో పాటుగానే అక్కడ కొన్ని ఎమ్మెల్యే వేకెన్సీలు పన్నెండో ఎన్నో ఖాళీగా పెట్టడం జరిగింది. మన మన జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ ఇప్పుడు ఎన్నికైంది చూసారా, అందులో కొన్ని అసెంబ్లీ వేకెన్సీలు ఖాళీగా ఉన్నాయి.
ఏది పిఓకేలో ఎందుకోసం?
ఎందుకంటే ఆ సీట్లు ఒక పీఓకేలోవి ఎన్నికలు అవ్వలే, మనం కండక్ట్ చేయలేకపోతున్నాం ప్రస్తుతానికి.
కానీ అది మన భాగమే కాబట్టి, మన భూభాగమే కాబట్టి ఇంకా కూడా కొన్ని స్థానాలు రిజర్వ్ ఉన్నవాళ్ళు.
మన భూభాగమే కాబట్టి వాళ్ళ సీట్లు వాళ్ళకు ఉన్నాయి, వాళ్ళ సీట్లు వాళ్ళకు ఉన్నాయి. రేపు ఒకవేళ మనం వెనక్కి తీసుకున్న రోజుని వాళ్ళకి బై ఎలక్షన్స్ పెడతారు, బై ఎలక్షన్స్ పెట్టి వాళ్ళు ఎన్నుకోవడం జరుగుతుంది.
ఓకే
వాళ్ళు కాశ్మీర్ అసెంబ్లీలో పార్టిసిపేట్ కూడా చేయడం జరుగుతుంది. అలాగే ఇంకొక చేంజ్ ఒకటి వచ్చింది ఏంటంటే, అంతకుముందు వరకు కాశ్మీర్ నుంచి వింటర్లో జమ్మూ వచ్చేది రాజధాని, ఇప్పుడు అది కూడా మానేసేవాడిని.
ఓకే వింటర్లో జమ్మూకి వచ్చేది క్యాపిటల్, సమ్మర్లో శ్రీనగర్కి వెళ్ళిపోయేది.
ఈ లాస్ట్ ఇయర్ నుంచి అదే జమ్మూకి వచ్చేది. ఇప్పుడు ఒకటే రాజధాని, ఇప్పుడు ఒకటే రాజధాని శ్రీనగర్. తర్వాత అక్కడ శాంతి వచ్చింది, టూరిజం విపరీతంగా పెరిగింది. టూ పాయింట్ ఫోర్ మిలియన్ టూరిస్టులు వచ్చినట్టు, two point four crore twenty four crore అంత టూరిస్టులు వచ్చినట్టు లెక్క. ఎంత forty sixty four lakh population కాశ్మీర్లో ఎంత ఇంపాక్ట్ ఉంటుంది చూడండి.
అవును.
అదంతా అయిన తర్వాత అది పాకిస్తాన్కి పడలేదు. అందువల్ల ఈ టెర్రరిస్ట్ అటాక్ చేసి కాశ్మీర్ ఇష్యూ ఇంటర్నల్గా రేజ్ చేస్తున్నారు. ఇంకో విషయం ఏంటంటే అండి, వాళ్ళకి అంతర్గతంగా కూడా చాలా దెబ్బ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఎకానమీ ఫెయిల్ అయిపోతుంది, పొలిటికల్ స్టెబిలిటీ లేదు, మెయిన్ గెలిచిన లీడర్ అపోజిషన్ లీడర్లుగా ఉన్నారు, గెలిచిన క్యాండిడేట్స్ ఇండిపెండెంట్ క్యాండిడేట్స్ కింద సెనేట్లో ఉన్నారు.
మైనార్టీ లీడర్ ప్రైమ్ మినిస్టర్ చేస్తున్నారు. బలూచిస్తాన్లో ప్రాబ్లం నడుస్తుంది. బలూచిస్తాన్ అంటే ఈ ఏరియా వస్తుందండి దాదాపు, ఆ ఏరియా నడుస్తుంది. అలాగే ఈ ఎన్డబ్ల్యూఎఫ్పి ఈ ఏరియాలో కూడా ఇక్కడ ప్రాబ్లం నడుస్తుంది.
ఆఫ్ఘనిస్తాన్తో బార్డర్ షేర్ అయ్యే ప్లేస్
దాంతోపాటుగా ఈ టెర్రరిస్ట్ యాక్టివిటీస్ వాళ్ళ ఓన్ కొంతకాలం తర్వాత ఏంటంటే సింహం ఏంటంటే దాని జూలు విదిల్చుకుంటుంది ఆ సైడ్ని టెర్రరిస్టులను ట్రైన్ చేసి వాళ్ళ ఓన్ ఇంటర్నల్గా కూడా షియా సున్ని ప్రతిసారి మొహరం రోజుని షియా మాస్కులను అటాక్ చేయడం జరుగుతుంది.
సఫర్ అవుతున్నారు.
ఈసారి కూడా జరిగింది, చాలామంది చనిపోవడం జరిగింది. ఇవన్నీ జరుగుతున్నాయండి.
సార్, పర్టికులర్గా మనం ఇప్పుడు వస్తే ఈ పాయింట్కి వస్తే, ఒకవేళ వార్ జరిగిందే అనుకుందాం, ఇన్ కేస్ ఆఫ్ ఆ సిచ్యువేషన్ వచ్చింది, అప్పుడు పాకిస్తాన్లో ఉన్నటువంటి తాజాగా ఒక మంత్రి కూడా చెప్పాడు, మా దగ్గర నూట ముప్పై పైగా అణుబాంబులు ఉన్నాయి, సో వాటిని భారత్ మీద ప్రయోగించడం కోసమే అంటున్నారు. ఒకవేళ పాకిస్తాన్ నుంచి అణుబాంబులు వేస్తే మన దేశంలో ఏ ప్రాంతాల వరకు కవర్ చేసే అవకాశం ఉంది? అంటే ఆ సిచ్యువేషన్ రాదు, రాకూడదని అనుకుందాం, ఒకవేళ చేస్తే ఎంతవరకు అవకాశం ఉంటుంది? అలాగే మనం పాకిస్తాన్ని పూర్తిగా తుడిచిపెట్టేయచ్చా?
ఫస్ట్ థింగ్ మనం ఆలోచించాల్సింది ఏంటంటే న్యూక్లియర్ డాక్ట్రిన్ అని ఒకటి తయారైన డాక్యుమెంట్ ఒకటి ఉంటుందండి. మన ఇండియా బేసిక్ పాలసీ అంటే వన్ వర్డ్లో చెప్పాలంటే నో ఫస్ట్ యూజ్ పాలసీ. అంటే మేము ఎప్పుడు ఫస్ట్ టైం వాడం, ఎంత పరిస్థితి వచ్చినా మేము వాడం, కానీ వేరే వాళ్ళు వాడితే మాత్రం మేము వాడదలుచుకున్నాం.
వాడుతున్నారనే సమాచారం వచ్చినా కూడా మనకు వాడేటువంటి అవకాశం ఉంటుంది?
లేదండి లేదండి వాళ్ళు యాక్చువల్గా ఫిజికల్గా అదేంటంటే ఇంటెలిజెన్స్ కానీ ఎగ్జిక్యూషన్ అయ్యేంత వరకు అది ఉండదు.
చేయకూడదు.
ఫస్ట్ హిట్ మనం తీసుకోవాల్సి వస్తుంది బహుశా, అందులో డౌట్.
అప్పుడు మనమే వేసామనేది పేరు వస్తుంది.
అప్పుడే అలా ఏం కాదండి, అందులో క్లారిటీ వచ్చేస్తుంది ఎవరు వేశారన్నది. అంత ఈజీ ఏం కాదు, ఎందుకంటే అది మిసైల్ ద్వారా అన్న పంపించాలి, లేకపోతే ఎయిర్ క్రాఫ్ట్ ద్వారా అన్న పంపించాలి. కొన్ని టాక్టికల్ మిసైల్స్ అయితే మాత్రం అంటే బార్డర్ ఏరియాస్లోనే ఫైర్ చేయొచ్చు. టాక్టికల్ రౌండ్స్ కూడా ఉంటాయండి, అంటే బిలో టూ కిలో టన్ అంటే చిల్లర పైసల్లాగా అవి ఆర్మీ స్థావరాల మీద వాడచ్చు. అలా కాకుండా కొంచెం డర్టీ బాంబ్స్ ఉంటాయండి. డర్టీ బాంబ్స్ అంటే ఏంటంటే ఈ శుద్ధి చేసిన యురేనియము, ఇటువంటి జిర్కోనియం, ఇటువంటి మెటీరియల్స్ ఉంటారు చూసారా, రేడియో యాక్టివ్ మెటీరియల్, అవి తీసుకొచ్చి నదుల్లో కలపడం లేకపోతే ఇటువంటివి చేస్తూ ఉంటారు. దీన్ని డర్టీ బాంబ్స్ అంటారు. అంటే డ్యామేజ్ ఎక్కువ, మనుషుల్ని చంపబోవచ్చు, కానీ రేడియేషన్ వల్ల దానివల్ల తెగుళ్ళు వచ్చేస్తాయి, డిఫెక్ట్ జెనెటిక్ డిఫెక్ట్స్ వచ్చేస్తాయి ఏరియాలో. దీన్ని ఆ డర్టీ బాంబ్ చేసే అవకాశాలు కూడా ఎక్కువ ఉన్నాయి.
డైరెక్ట్గా బాంబ్ని వేయడం కంటే కూడా ఇలా కూడా చేస్తారు, డర్టీ బాంబ్స్ కూడా వేస్తారు.
ఇలా కూడా చేయొచ్చు, ఇలా కూడా చేయొచ్చు,
ఓకే, ఆ ప్రమాదం కూడా ఉంది, నదుల్లో కలిపేయడం.
ఆ ప్రమాదం కూడా ఉంది. ఎందుకంటే అది నేను చేయలేదని చెప్పేస్తాడు, నేను నాకు అసలు సంబంధం లేదు, మీ వాళ్ళే చేసుకుని ఉంటారు, మీ వాళ్ళే ఇండస్ట్రియల్ రిసోర్స్ వెళ్ళిపోయి కలిసిపోయి ఉంటుంది. ఎందుకంటే హైదరాబాద్లో చాలా ఫ్యాక్టరీలు ఉన్నాయి, అక్కడే యాటమ్ బాంబ్ అదే అటామిక్ ఎనర్జీ ప్లా రాడ్స్ కూడా తయారు చేసేది ఉంది. బహుశా ఆ రాడ్స్ ఎక్కడో లీక్ అయిపోయి హైదరాబాద్లో కలిసిపోయినాయి అంటారు, మళ్ళీ వేస్తారు.
ఆ నెపాన్ని మన మీదే వేసే అవకాశం. ఇప్పుడు వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఏదైతే వార్ ఎక్విప్మెంట్ చూస్తే మిసైల్స్ కావచ్చు, లేదంటే వాళ్ళ దగ్గర ఉన్న
ఉండండి, ఈ మధ్యలో కవర్ చేస్తాను. పాకిస్తాన్ది మాత్రం నాలుగు పాయింట్లు చెప్పారండి ఎప్పుడు న్యూక్లియర్ బాంబు వాడతారు. ఫస్ట్ ఏంటంటే ఇండస్ వాటర్ ట్రీటీ ఎవరైనా అబ్రిగేట్ చేస్తే అప్పుడు మేము వాడతామని చెప్పారు.
ఈ విషయాన్ని ఎప్పుడు చెప్పారు సార్?
వాళ్ళ డాక్టర్లో రాసిందండి, ఓపెన్ సోర్స్లో మొత్తం మీడియాలో ఉంది. రెండోది ఏంటంటే కరాచీ పోర్ట్ని బ్లాక్ చేసి మమ్మల్ని వాణిజ్యం చేయకుండా మా వాణిజ్యం నిర్మూలిస్తే మేము అప్పుడు కూడా వాడచ్చని ఉంది. మూడోది ఏంటంటే మా దాంట్లోంచి ఏ రాష్ట్రమైనా ఏ ప్రాంతమైనా సరే వేర్పాటు వాదంతో వేరే దేశం హెల్ప్ చేయాలని చూస్తే అప్పుడు కూడా మేము వాడతాం ఆ దేశం మీద అని ఉంది.
ఈవెన్ బెలూచిస్తాన్ ఇష్యూ కావచ్చు,
ఇప్పుడు మనం గమనించాల్సింది ఏంటంటే రెండు నెలల క్రితం జరిగిన ఒక ట్రైన్ అంబుష్ ఇన్సిడెంట్లో పాకిస్తాను మన భారత్ హస్తం ఉందని చెప్తుంది. అది మన ఆఫ్ఘనిస్తాన్ ద్వారా చేయిస్తున్నామని వాళ్ళు చాలా అభియోగం మోపారు. సో ఆ విధంగా ఉంటుంది. ఇంకా నాలుగోది ఏంటంటే దీని థర్డ్ పాయింట్దే కొంచెం వేరుగా, దేశంలో ఏ ప్రాంతమైనా ఆ ప్రాంతం ఏదన్నది చెప్పలేదు.
అంటే పిఓకే గురించి ప్రస్తావించారా?
ఈవెన్ పిఓకే గురించి కూడా అనుకోవచ్చు, ఎందుకంటే కాశ్మీర్ రాలేదంటున్నారు, చెప్పట్లేదు, కానీ కాశ్మీర్ రాలేదంటున్నారు.
కానీ డైరెక్ట్గా చెప్పట్లేదు ఆ విషయాన్ని.
కాశ్మీర్ పిఓకే మనం తీసుకుంటే కాశ్మీర్ మొత్తం వెళ్ళిపోయినట్టు లెక్క కదా, అంటే వాళ్ళ ప్రకారం వాళ్ళ భూభాగం వెళ్ళిపోయినట్టే లెక్క కదా. అంటే అది ఏ విధంగా ఇంటర్ప్రిట్ చేయాలనేది వాళ్ళు యాంబిగ్యూటస్గా అక్కడ వదిలేశారు. ఇది వాళ్ళ డాక్టరీన్.
కానీ మనం మాత్రం ఒక్క విషయాన్ని చెప్పాం, ఎవరైనా మన మీద ప్రయోగిస్తే
ప్రయోగించిన నో ఫస్ట్ యూజ్, మనం మాత్రం ఫస్ట్ వాడం, అది చాలా క్లారిటీతో ఉంది.
వాడు
ఇప్పుడు మిగతా టార్గెట్స్ అంటారా, అవి వాళ్ళు ఏ విధంగా ఎన్నుకుంటారు? స్ట్రాటజిక్ టార్గెట్స్ ఎన్నుకుంటారా? మొత్తం వాడచ్చు అంటారా? మొత్తం వాడడానికి అంత లేదు, ఎందుకంటే దాన్ని డెలివరీ మెకానిజమ్స్ ఇవన్నీ బోల్డంత తతంగా ఉంటుంది. తర్వాత అంతర్జాతీయంగా అమెరికా కూర్చుందని, రష్యా కూర్చుంది, నాటో పవర్స్ కూర్చున్నాయి, బ్రిటన్ ఉంది. వాళ్ళంతా ఖాళీ చేతులతో కూర్చోలేదు. వాళ్ళు ఎప్పుడు ఈ పాటికే శాటిలైట్ ఇమేజరీ తోటి వీటితోటి అన్నీ గమనిస్తూ ఉండి ఉంటారు. అలాగే చాలా వరకు టెక్నాలజీ వాళ్ళ కంట్రోల్లో ఉందండి ఇంకా
అంతే, ఈ టెక్నాలజీ వాళ్ళ కంట్రోల్లో ఉంటుంది.
టెక్నాలజీ. తర్వాత టాపిక్స్ ఏం వాడతారంటే ఇప్పుడు జమ్మూ కాశ్మీర్లో పాకిస్తాన్ వాడింది అనుకోండి, వాళ్ళకే హాని, వాళ్ళ ఓన్ రాష్ట్రంలో వాళ్ళు అనుకుంటున్నట్టుగా వాళ్ళ ఓన్ రాజ్యంలో వాళ్ళు వాడుతున్నారు. సో అది ఏ విధంగా వాడతారు? ఆర్మీ మీద వాడతారా కేవలం, లేకపోతే సివిలియన్ టార్గెట్స్ కూడా వాడతారా, లేకపోతే నేను అంటే నిన్న ములిగాను, నేను ఎలాగా చస్తున్నాను, నిన్ను కూడా చస్తా చంపేస్తాను అన్నట్టుగా వాడు వాడతాడా? అది కూడా ఒకటి ఉంది.
అలాగే వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఆ వెపన్స్ టెక్నాలజీ, ఇప్పుడు ఏదైతే మనం అనుకున్నామో ఈ న్యూక్లియర్ బాంబ్స్ని వేసే టెక్నాలజీ మన ఇండియాలో ఏ ప్రాంతాన్ని కవర్ చేసే అవకాశం ఉంటుంది?
అది చెప్పలేమండి, ఎందుకంటే వాళ్ళ దగ్గర ఉన్న కొన్ని మిసైల్స్ కొన్ని మిసైల్స్ ఉన్నాయండి, మీడియం రేంజ్ మిసైల్స్ ఉన్నాయి.
ఇప్పుడు వాళ్ళ దగ్గర ఉన్న మిసైల్స్ కానీ అవి ఎన్ని kilometre
medium range range missiles అంటే పదిహేను వందల కిలోమీటర్లు మీరు ఆటోమేటిక్గా ఆలోచించుకోండి. పదిహేను వందల కిలోమీటర్లు అంటే మధ్యప్రదేశ్ సౌత్ వరకు వచ్చేస్తాయి. ఇంకొన్ని మామూలుగా విమానాల ద్వారా అంటే ఎక్కడికైనా వెళ్ళచ్చు.
ఫైటర్ జెట్స్ వీటి ద్వారా
వాళ్ళ దగ్గర ఎస్ఎల్బిఎమ్స్ మాత్రం అంటే సబ్మెరీన్ లాంచ్డ్ బ్యాలిస్టిక్ మిసైల్స్ మాత్రం లేవు, ఎందుకంటే వాళ్ళ దగ్గర న్యూక్లియర్ కేపబుల్ సబ్మెరీన్స్ లేవు.
లేదు. సబ్మెరీన్స్ లేవు. అంటే ఈ వాటర్ ద్వారా
ఒకవేళ చైనా ఏమన్నా అద్దెకిస్తుందా అది వేరే సంగతి. ఎందుకంటే కొన్ని కొన్ని రోజుల క్రితం కొన్ని రిపోర్ట్లు వచ్చినాయి, ఒక చైనా సబ్మెరీన్ పాకిస్తాన్ కరాచీ దగ్గర కొన్ని రోజులు హాల్ట్ చేసిందని. అటువంటిది ఏదైనా సైలెంట్గా వచ్చి వాళ్ళు ఏమన్నా అద్దెకిస్తారా అది వేరే సంగతి.
అంటే ఈ ప్రస్తుతానికి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి టెక్నాలజీ ప్రకారం చూస్తే సో ఇదైతే ఈ సముద్రం నుంచి అయితే మాత్రం న్యూక్లియర్ బాంబుని వేసే అవకాశం లేదు, తక్కువ
తక్కువ తక్కువ ఏదైనా సరే రూల్ అవుట్ చేయలేమంటే తక్కువ
తక్కువ. సో ఏదైనా కూడా భూమి మీద నుంచి ఏదన్నా లాంచ్ చేయడమా లేదంటే ఎయిర్ నుంచి లాంచ్ చేయడం వరకే ఉంది మనకి.
ఉంది. అలాగే మామూలు సబ్మెరీన్లో కూడా అంతకుముందు నైన్టీన్ సెవెంటీ వన్ వార్లో చూస్తే ఒక నెల రోజుల నుంచి ముందర వచ్చేసి వైజాగ్ హార్బర్ బయట కూర్చుంది పిఎన్ఎస్ గాజీ అని. అటువంటి వాటిలో కూడా మామూలు తక్కువ రకం న్యూక్లియర్ వెపన్ పెట్టచ్చు, అందులో డౌట్ ఏం లేదు. కాకపోతే వాళ్ళ టార్గెట్స్ ఎంతవరకు అచీవ్ చేస్తారు, ఏం అచీవ్ చేస్తారు. ఇంకోటి గమనించాల్సిన విషయం ఏంటంటే ఈ పంజాబ్ ఏరియాలో ఉన్న వాటర్స్ అన్నీ ఆఖరుని ఇందస్లోనే కలుస్తున్నాయి, సింధు నదిలోనే కలుస్తాయి.
సింధు నదిలోనే.
సింధు నదిలో కలిసిన తర్వాత వాళ్ళ agriculture complete Sindh province, complete Punjab province మొత్తం ఎఫెక్ట్ అవుతుంది.
సో మనం ఏదన్నా చేయాలనుకుంటే కూడా దాన్ని ఈజీగా చేసేయచ్చు, డర్టీ బాంబ్స్ లాంటివి ఏదన్నా.
అది కూడా ఉందండి. ఈ డర్టీ బాంబ్స్ అన్నది ఏంటంటే పాత యురేనియం కానీ వా సగం వాడేసిన డిప్లీటెడ్, ఎందుకంటే అటామిక్ పవర్ అందరి దగ్గర వాళ్ళ దగ్గర కూడా ఉంది, చైనీస్ సపోర్ట్ తోటి తీసుకొచ్చింది. అందులో వాడిన డిప్లీటెడ్ యురేనియం ఉంటుంది చూసారా, దాన్ని ఒక విధమైన బాంబు కింద, పాయిజన్ కింద, రేడియేషన్ అది వదిలిపెట్టే విధంగా ఎక్కడైనా వదిలిపెట్టచ్చు. దానివల్ల ఏమవుతుందంటే ఆ ఏరియాలో రేడియేషన్ పెరిగిపోతుంది, జెనెటిక్ మ్యూటేషన్స్ వస్తాయి, చాలామంది గాయపడతారు. చెర్నోబిల్ గుర్తుపెట్టుకోండి, చెర్నోబిల్ ఎలాగైందో చెర్నో చిన్న చెర్నోబిల్ చేయాలని చూస్తారు ఇన్ సింపుల్ వర్డ్స్లో.
అవును చూస్తారు. సో ఇంకొకటి స్ట్రైట్ క్వశ్చన్ సార్, పాకిస్తాన్ని అసలు మ్యాప్లో నుంచి లేకుండా చేసేటువంటి సామర్థ్యం మన దగ్గర ఉందా?
సామర్థ్యం మీరు ఎక్కువ తక్కువ ఎందుకు అంచనా వేసుకుంటున్నారండి? మన సామర్థ్యం మొత్తం ఈ రోజున మళ్ళీ తిరిగి ప్రపంచాన్నే తీసుకునే సామర్థ్యం మన దగ్గర ఉంది. అది ఏ విధంగా చేస్తామన్నది వేరు. విశ్వగురువు మనం, విశ్వగురువు అయినప్పుడు మన ప్రపంచమే మన చేతుల్లో ఉంటుంది.
అవును,
సో అది పాకిస్తాన్ అన్నది కేవలం మనం అసలు ఇప్పుడు లెక్క పెట్టని దేశం ఈ రోజుల్లో అవసరం లేదు.
లెక్క పెట్టాల్సిన అవసరమే లేదు.
మనం already third economy, world's largest economy అయ్యాం. రానున్న దేశాల్లో మనకున్న ఇంటలెక్టు, మనకి యూత్ పవర్ ఎక్కువ ఉంది. Next forty years youth power ఎక్కువ పనిచేయగలిగే, ఎక్కువ మ్యాన్ అవర్స్ పెట్టగలిగే క్షమత ఉంది మనకి. దానివల్ల మనం సూపర్ పవర్ అవుతాం, ప్రపంచాన్ని శాసిస్తాం తప్పితే కానీ ఒక కేవలం పాకిస్తాన్ గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు.
ఇప్పుడు న్యూక్లియర్ టెక్నాలజీని వాడుతున్నారు అనేటువంటి సమాచారం మనకున్నటువంటి నిఘా వ్యవస్థ ద్వారా కానీ రాడార్స్ ద్వారా కానీ ఏమన్నా మనం ముందుగానే అలర్ట్ చేసుకోవచ్చా?
చేసుకోవచ్చు, ఇంటెలిజెన్స్ వర్గాలు పనిచేస్తూనే ఉంటాయి. కానీ న్యూక్లియర్ వెపన్స్ అన్నది వాడడం అంత ఈజీ కాదండి.
ఈజీ కాదు.
ఇదేంటంటే భయపెట్టడానికి తప్పితే కానీ, మురిగే కుక్కకు తప్పితే కానీ ఎంతవరకు నిజంగా కరుస్తుంది? కుక్కగా చిన్న కుక్క అయినా బొచ్చు కుక్క అయినా కరిస్తే మనకి ర్యాబీస్ వచ్చే అలా ఇది ఉంటుంది. కానీ ఎంతవరకు ఎఫెక్టివ్ ఉంటుంది అన్నది అది నిజంగా డౌట్ఫుల్. ఇప్పుడు వరకు ఎక్సెప్ట్ వన్ డెమాన్స్ట్రేషన్ హిరోషిమా నాగాసాకిలో తప్పితే ఎప్పుడు ఉపయోగించబడిన అవకాశాలు కనిపించలేదు.
సందర్భాలు రాలేదు. పెద్ద పెద్ద యుద్ధాలు నడిచినా కూడా.
అది దాదాపు ఇరవై వేల పైన న్యూక్లియర్ వెపన్సే ఉన్నాయి ఒక్కొక్క సూపర్ పవర్స్ దగ్గర. అయినా కానీ వాడడం చాలా కష్టం అవుతుంది.
సో మన దేశంతో పాటు పాకిస్తాన్, అమెరికా, చైనా, రష్యా వీటి దగ్గర మాత్రమే ఉన్నాయి న్యూక్లియర్ వెపన్స్.
కొన్ని అన్అఫీషియల్ రిపోర్ట్స్ ప్రకారం ఇజ్రాయెల్ ప్రకారం ఇజ్రాయెల్ దగ్గర కూడా ఉన్నాయి, కొంతమంది ఇరాన్ దగ్గర కూడా వచ్చినాయి అంటారు.
ఇరాన్ దగ్గర కూడా.
ఇరాన్ దగ్గర వాళ్ళ టెక్నాలజీ కొంచెం డెవలప్ చేసుకుంది అంటే
సో అలా అదేవిధంగా వార్ వస్తే ఈ బార్డర్ అంతా కూడా కవర్ చేస్తుంది మిలిటరీ, అంతేనా? పాకిస్తాన్ని షేర్ చేసుకున్నటువంటి బార్డర్ అంతా
అది వదిలేయండి. అంటే ఆర్మీ ఆర్మీని పని చేసుకునేవ్వండి. అంటే ఏమవుతుందంటే వాళ్ళు ఎలా చేస్తారన్నది బార్డర్ బార్డర్ ఏరియాలో బీఎస్ఎఫ్ కూర్చుంటే చాలు ఆర్మీకి, అంతే.
చెప్పలేదు, అంతేనా?
ఆర్మీ ఎలాగెళ్తుందన్నది డీప్గా పాకిస్తాన్లో కట్ చేసి పెనిట్రే వెళ్తుందా? ఎందుకంటే నేను చెప్తున్నాను, ఈ రోడ్డు ఉంది కదండి, వాళ్ళకున్న మెయిన్ ఇంపార్టెంట్ రోడ్డు ఇలాగ వస్తుంది, ఇది కరాచీ. ఇక్కడ ఎక్కడ ఇంటర్డిక్ట్ చేసినా వాళ్ళు మొత్తం పాకిస్తాన్ కట్ అయిపోతుంది.
కట్ అయిపోతుంది. ఓ
సో మీరు అనుకున్నది పంజాబ్ నుంచి కానీ ఇటు కానీ ఇక్కడి నుంచి సెంట్రల్ ఇండియా కానీ ఇలాగ ఒక గీత గీసామనుకోండి, చూడండి ఎక్కడికి వెళ్ళిపోతుందో.
సో ఎటువైపు నుంచి అయినా కూడా అటాక్ చేసే సామర్థ్యం మనకుంది.
సామర్థ్యం మనకుంది. ఆఖరికి ఇక్కడి నుంచి కూడా చేయొచ్చు, ఎందుకంటే ఆల్రెడీ వెస్టర్న్ ఫ్లీట్ ఉంది, కొన్ని లాంచ్లు తీసుకుని మన ఇన్ఫెంట్రీని పంపించేయడం జరుగుతుంది.
ఓ సో అటు సముద్రం నుంచి అయినా, భూమి మీద నుంచి అయినా, ఆకాశం మీద నుంచి అయినా
అది కూడా అక్కడ కూడా చేయొచ్చు, అక్కడ కూడా చేయొచ్చు. మన ఇమాజినేషన్ వాళ్ళు తట్టుకునే శక్తి ఉందంతే. ఒకవేళ నిజంగా తాండవం జరిగి మొత్తం అందరూ వాడుకున్నా కానీ మన దగ్గర ఇంకో కేపబిలిటీ ఉందండి. Submarine launched ballistic missiles Pakistan దగ్గర కేపబిలిటీ లేదు, మన దగ్గర ఉంది అది. అంటే మొత్తం అంతా ఇదైపోయిన తర్వాత కూడా సముద్రం నుంచి మనం న్యూక్లియర్ వెపన్స్ వాడి మొత్తం పాకిస్తాన్ని నేలమట్టం చేయగలిగే కెపాసిటీ మనకుంది.
సముద్రంలో నుంచే
సముద్రంలోంచే మనం ల్యాండ్ వార్ఫేర్ కూడా చేయాల్సిన అవసరం లేదు.
చేయాల్సిన అవసరం లేదు.
ఒకవేళ అంత అయిపోయిన తర్వాత కూడా మనకి ఇంకా క్షమత ఉంది. అదే దీన్నే న్యూక్లియర్ ట్రయడ్ అంటారు. అంటే by air, by water, by road, భూమి మీద.
సో ఇది చూసారుగా, ఎవరు కూడా భయపడాల్సినటువంటి అవసరం లేదు. పాకిస్తాన్ అణుబాంబుల పేరుతో బెదిరిస్తున్నప్పటికీ అరిచే కుక్క ఎప్పుడు కూడా కరవదు అనేటువంటి సామెత కూడా గుర్తు వస్తుందనేది వివిరావు గారు చెప్తున్నారు. కాబట్టి ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. అణుబాంబులు వేసేటువంటి పరిస్థితి అయితే రాదు. ఒకవేళ వేయాలనేటువంటి ఆలోచన పాకిస్తాన్కు వచ్చినా కూడా దాన్ని వెంటనే అడ్డుకునేటువంటి శక్తి సామర్థ్యాలు మన వద్ద ఉన్నాయి. అలాగే పాకిస్తాన్ను ఎటువైపు నుంచి అయినా కూడా, ఆకాశం మీద నుంచి అయినా, లేదంటే భూమిపై నుంచి అయినా, లేదంటే సముద్ర జలాల నుంచి అయినా కూడా పూర్తిగా మ్యాప్లో నుంచి లేకుండా చేసేటువంటి శక్తి సామర్థ్యాలు అలాగే మిలిటరీ వ్యవస్థ కూడా మన వద్ద ఉన్నాయని ఆయన చెప్తున్నారు. మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ చేయండి. Thank you, thank you so much.